Hello friends, welcome to our channel maata muchata. Action king Arjun Sarja కుమార్తె ఐశ్వర్య అర్జున్ లెజెండరీ నటుడు తంబి రామయ్య కుమారుడు ఉమాపతిని జూన్ 10న వివాహం చేసుకున్నారు. ఇరు కుటుంబాలు సహా దగ్గరి బంధుమిత్రుల సమక్షంలో ఈ వివాహం ఘనంగా జరిగింది. అయితే శుక్రవారం చెన్నై లీలా ప్యాలెస్ లో సినీ రాజకీయ ప్రముఖుల సమక్షంలో ఐశ్వర్య దంపతుల రిసెప్షన్ అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి తమిళనాడు సీఎం స్టాలిన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అలాగే hero Rajinikanth, Upendra, director Shankar, Prabhudeva, director Lokesh Kanagaraj, Sathyaraj, Khushbu, Vijay Sethupathi, Sneha దంపతులు, హీరో శివకార్తికేయన్, తమిళనాడు బీజేపీ అధ్యక్షులు అన్నమలై, స్నేహ తదితరులు హాజరై నూతన దంపతులను ఆశీర్వదించారు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అర్జున్ కూతురు ఐశ్వర్య వెడ్డింగ్ రిసెప్షన్ ఫొటోస్ ని మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. మాట ముచ్చట ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.